హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ప్రియమైన మిత్రులారా, ఈరోజు మరి ఒక అందమైన చిత్రకథతో మీ ముందుకు వచ్చింది మన Sahithi Kala Yatra Fest channel. మరి ఇంకా ఈ ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా మనవి. Please like and subscribe. మరి ఈరోజు మనం కథలోకి వెళ్దాం. ఇది ప్రేక్ష మరి మన సబ్స్క్రైబర్స్ గమనించమనవి ఏంటంటే, ఇది కేవలము ఒక సంక్షిప్త కథ మాత్రమే మేము అందిస్తున్నామండి. ఇది చిత్రకథ పూర్తి వివరాలు మరియు కథ సంక్షిప్తంగా ఇది అందించు అందిస్తున్నాం, గమనించండి. మనసును తాకే పాటలతో, భావావేశపు నటనతో మన జీవితంలోని అసమానమైన సవాళ్లను అద్భుతంగా ఆవిష్కరించే కథలు మనలో కదలికలను కలిగిస్తాయి. ఈరోజు మనం పరిచయం చేసుకోబోయే సినిమా అంతులేని కథ. ఎందరో అభిమానులను గుండెలను తాకిన ఒక అపూర్వమైన చలనచిత్రం. రజినీకాంత్ గారు, జయప్రద గారు లాంటి ప్రతిభావంతుల నటనతో ఆవిష్కరించిన ఈ సినిమా మన జీవితానికి అద్దం వేసేలా, ప్రతి భావానికి అర్థాన్ని ఇచ్చేలా ఉంటుంది. మనసుకు హత్తుకునే సంగీతం, నిజాయితీతో కూడిన దర్శక కథనం ఈ చిత్రానికి ప్రత్యేకతను కలిగిస్తుంది. ఇలాంటి అద్భుతమైన కాసేపు గడిపేందుకు ఈ చిత్రకథతో సిద్ధమవ్వండి. అంతులేని కథ ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం నాటిది. ఈ సినిమా పరిచయం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో తెరకెక్కిన అంతులేని కథ చిత్రం మహిళల జీవితాల్లోని సమస్యలు, సవాళ్లను, సమాజపు అన్యాయాలను ప్రతిబింబించేలా తెరకెక్కిన ఒక అనుభూతి ప్రధానమైన కథనం. జయప్రద, రజనీకాంత్, శ్రీప్రియ, గిరిబాబు గారు లాంటి ప్రముఖులు ప్రధాన పాత్రల్లో నటించారు. ఇది ఒక సాధారణ మహిళ కష్టాలను, త్యాగాలను, తన కుటుంబాన్ని నిలబెట్టేందుకు తపన పడే ఆత్మీయతను, ఆవేశాన్ని అద్భుతంగా చూపిస్తుంది. బాలచందర్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం ఒక సామాజిక సందేశాన్ని అందించడమే కాకుండా ప్రతి ప్రేక్షకుడి మనసుని తాకేలా చేస్తుంది.
ఈ చిత్రంలోని పాటలు, సంగీతం, భావోద్వేగాల సమన్వయంతో ఈ చిత్రం తెలుగు చలనచిత్ర సాహిత్యంలో అద్భుతమైన కిరీటంగా నిలిచింది. ప్రతి సన్నివేశం జీవన సత్యాన్ని పలికించేలా, ప్రతి పాత్ర మన జీవితంలోని మనిషిని గుర్తు చేస్తూ మనల్ని ఆలోచింపచేస్తుంది. ఈ చిత్రం చూసిన ప్రతి ఒక్కరికి ఒక కొత్త ఆశ, ఒక కొత్త ఊపిరి చేకూర్చేలా ఉంటుంది. ఈ చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరం నాటి అంతులేని కథ సినిమాకు ఆ సంవత్సరంలో పలు అవార్డులు మరియు ప్రశంసలు లభించాయి. ముఖ్యంగా నంది అవార్డు, శ్రేష్ఠ నటి అనగా బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు జయప్రద గారికి ఈ సినిమాలోనే నటనకు ప్రదానం చేయబడింది. ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే నంది అవార్డులలో సామాజిక సమస్యల చిత్రంగా గుర్తింపు పొందింది. జయప్రద గారికి ఈ సినిమాతోనే సీరియస్ నటి అని పేరు వచ్చింది. ఆమె నటనకు విశేషమైన ప్రశంసలు దక్కాయి. ఈ సినిమా దినమణి మరియు ఆంధ్రజ్యోతి పత్రికల చలనచిత్ర విమర్శకులచే సంవత్సర అత్యుత్తమ చిత్రంగా ఎంపికైంది. ఇక ఈ తెర వెనుక కథలు చూద్దాం. ఈ సినిమా దర్శకుడు కె బాలచందర్ గారు తమిళంలో తెరకెక్కించిన అవళ్ ఒరు తొడర్కథైకు రీమేక్గా ఈ చిత్రం రూపొందించబడింది. జయప్రద గారికి ఈ సినిమాలో ప్రధాన పాత్ర ద్వారా తన నటనలో మరో మెట్టు ఎక్కిన అవకాశమని సినీ పరిశ్రమ చెబుతుంది. ఈ సినిమాలో జయప్రద ద్వంద్వ బాధ్యతలు అనగా అక్క మరియు కుటుంబ అధినేత్రి మోసే పాత్రలో నటించడం విశేషం. ఆమెకు భారతీయ మహిళల జీవితం ప్రతిబింబించే అవకాశం ఇందుమూలంగా లభించింది. ఈ సినిమా తర్వాత జయప్రదకు బాలీవుడ్ నుండి అవకాశాలు వెల్లువెత్తాయి. దర్శకుడు బాలచంద్ర గారికి ఇది పంతొమ్మిది వందల డెబ్బైలలో తెలుగులో ఆయన ప్రతిభను మరోసారి రుజువు చేసిన సినిమా. ఈ చిత్రం గురించి కొన్ని అరుదైన మరియు విశేషమైన వివరాలను మీకు అందిస్తున్నాం. ఈ సినిమాలో జయప్రద నటించిన సమయంలో ఆమె వయసు కేవలం పద్నాలుగు నుండి పదిహేను సంవత్సరాల మధ్యలో ఉంది. జయప్రద గారు ఈ సినిమాలోని పాత్రకు అంతగా సరిగా డైలాగ్స్ చెప్పలేకపోవడంతో కొంతమంది డబ్బింగ్ కళాకారులు డబ్బింగ్ చేశారు అని అప్పట్లో వార్తలు వచ్చాయి.
ఈ సినిమా షూటింగ్ సమయంలో జయప్రద గారు తాను నిజ జీవితంలో కూడా ఒక పెద్ద కుటుంబానికి పెద్ద దిద్దరి పాత్ర పోషించడం వల్ల ఈ పాత్రకు జీవం పోసినట్లు భావిస్తారు. సినిమాలోని కొన్ని ముఖ్యమైన సన్నివేశాలను కేవలం ఒకే ఒక్క టేక్తో షూట్ చేయడం జరిగింది. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్స్. సినిమాలోని పాటలు ఆహ్లాదకరంగా ఉండటమే కాకుండా కథలోని ప్రధాన భావనలను చక్కగా ముందుకు తీసుకెళ్లాయి. ఈ చిత్రంలో నటించిన ముఖ్య తారాగణం జయప్రద గారు సరిత మరియు కథానాయిక కుటుంబపతిగా అయిన కుటుంబపతి అయిన సోదరుడికి తల్లిదండ్రుల బాధ్యతలు మోసే మహిళగా నటించారు. రజనీకాంత్ గారు జయప్రద సోదరుడిగా కనిపిస్తారు. గిరిబాబు గారు జయప్రదకు సహనాయకుడిగా కొన్ని కీలక సన్నివేశాల్లో కనిపిస్తారు. కమలహాసన్ గారు ఒక ముఖ్య పాత్రలో కనిపిస్తారు. అంతులేని కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సినిమాలో పాత్రల పరిచయం. సరిత పాత్రను జయప్రద గారు పోషించారు. కథానాయిక తండ్రిని కోల్పోయిన తరువాత కుటుంబ భారం తనపై పడుతుంది. తల్లి, తమ్ముళ్ళు, చెల్లెలు అందరినీ తన శక్తి మేర తాను కాపాడడానికి సుఖపడేలా చూసే బాధ్యత గల మహిళ. తన అవసరాలను పక్కన పెట్టి కుటుంబాన్ని కాపాడడానికి ప్రతి త్యాగానికి సిద్ధమవుతుంది. కుటుంబానికి తనువు అర్పించిన ఆత్మీయతకు ప్రతీక. ఇక సరిత తమ్ముడు పాత్రలో రజనీకాంత్ గారు నటించారు. సరిత చిన్న తమ్ముడు చదువుకోవాలన్న కలలు, ఉద్యోగం పొందాలన్న ఆశలు అక్క బరువును గమనించకపోవడం వల్ల కొన్నిసార్లు కాస్త అవినీతికి లోనవుతాడు. అక్క తపనను చివరకు తెలుసుకుని మారతాడు. సరిత చెల్లెలుగా శ్రీప్రియ గారు నటించారు. చిన్న చెల్లెలు పెళ్లి చేయడం కోసం సరిత ఎన్నో కష్టాలు పడుతుంది. సరిత త్యాగాన్ని అర్థం చేసుకుని చివరకు తల్లి భార్యల చుట్టూ తిరిగే చక్కని ఆడబిడ్డలా ఉంటుంది. తల్లి పాత్రలో జయశ్రీ గారు నటించారు. సరిత తల్లి భర్తను కోల్పోయి కుటుంబ బాధ్యతలన్నీ పెద్ద కూతురి మీద వేసి తనకంటూ ఓ కొలువులేని పరిస్థితి. సరిత త్యాగాన్ని చూస్తూ కన్నీరు పెట్టే ఒక గుండె తల్లి పాత్రలో జయశ్రీ గారు చక్కగా నటించారు. రవిగా గిరిబాబు గారు నటించారు. సరిత ప్రేమించే వ్యక్తి సరితకు అండగా నిలవాలని భావిస్తూ తనదైన ప్రేమను వ్యక్తం చేస్తారు. కానీ సరిత తన కుటుంబ బాధ్యతలను త్యజించలేక అతనికి దూరం అవుతుంది. సరిత బాస్గా కమలహాసన్ గారు నటించారు. సరిత పనిచేసే కార్యాలయంలో బాస్ సరిత నిజాయితీని గమనించి కొన్నిసార్లు సానుభూతి చూపుతారు. అంతులేని కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సినిమా కథ మొత్తం తెలుగులో.
సంక్షిప్తంగా చూద్దాం. కథ మొదలు అవుతుంది. సరిత అనగా జయప్రద గారు అనే యువతి పరిచయంతో తండ్రి మరణం తర్వాత తల్లి, సోదరులు, సోదరి బాధ్యతలన్నీ తన భుజాలపై పడతాయి. చిన్న తమ్ముడు చదువుకుంటూ ఉద్యోగం సంపాదించాలనుకుంటాడు. చెల్లెలు పెళ్లి చేసుకోవాలి. తల్లి కోసం మందులు, కుటుంబానికి ఆహారం అన్నీ చూసుకోవాలి. ఇలా ఆవిడ జీవితం మొత్తం ఒక బాధ్యతలనే చుట్టూ బాధ్యతల చుట్టూ తిరుగుతుంది. సరిత ఓ ఆఫీసులో పనిచేస్తూ కుటుంబానికి సంపాదిస్తూ ఉంటుంది. ఆమె నిజాయితీ, క్రమశిక్షణ, నిబద్ధతతో పనిచేస్తుంది. ఆఫీసులోనే రవి అనగా గిరిబాబు గారు అనే యువకుడితో పరిచయం అవుతుంది. అతను సరితను ప్రేమించడం మొదలు పెడతాడు. తన బాధ్యతల క్రమంలో సరిత అతనితో కూడా కలుస్తుంది. కానీ ప్రేమలో ఊహించుకున్న ఆనందానికి కన్నా ఆమెకు కుటుంబ భారం ఎక్కువ బాధ్యతగా ఉంటుంది. సరిత తమ్ముడు అనగా రజనీకాంత్ గారు చదువులో, ఉద్యోగంలో నిలదొక్కుకోలేకపోతాడు. కొన్నిసార్లు తప్పులు చేస్తూ అక్కను బాధిస్తాడు కూడా. చెల్లెలి పెళ్లి విషయంలో సరిత ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంది. ఇల్లు, సొమ్ము, పెళ్లి ఖర్చులు అన్నీ చూసుకోవడానికి ప్రయత్నిస్తూనే తన ప్రేమను పక్కన పెట్టి ఆమె మిగిలిన తన పనులు చేసుకుంటుంది. రవి సరితను వదిలి వెళ్ళిపోవాలని కోరతాడు. కానీ సరిత తన బాధ్యతలను విస్మరించలేక రవిని నిర్లక్ష్యం చేస్తుంది. చివరకు రవి కూడా దూరమవుతాడు. అప్పటికే తమ్ముడు చిన్న ఉద్యోగం పొందుతాడు. చెల్లెలి పెళ్లి జరుగుతుంది. తల్లి కొద్దిగా ఆరోగ్యం పొందుతుంది. అయినా సరిత బాధ్యతలకు అంతు ఉండదు. తమ్ముడి ఉద్యోగం తక్కువ జీతం, కుటుంబానికి నిత్యం కొరతే. తాను సంపాదించిన డబ్బుల్లోనే కష్టపడి అందరినీ పోషిస్తూ ఉంటుంది. క్రమంగా సరిత జీవితంలో ఆనందానికి చోటు లేకుండా పోతుంది. చివర్లో తమ్ముడు, చెల్లెలు, తల్లి కాస్త సంతృప్తిగా కనిపించినా సరిత మాత్రం తన జీవితానికి అసలు సుఖం రాలేదని గ్రహిస్తుంది. తన కోసం జీవితం కాదు, కుటుంబం కోసం మాత్రమే బ్రతికిందని బాధపడుతుంది. ఇక్కడే సినిమా ముగుస్తుంది. అయినా సరిత ధైర్యాన్ని విడిచిపెట్టదు. జీవితం ఒక అంతులేని కథే అని మనకు గుర్తు చేస్తుంది. మిత్రులారా, అంతులేని కథ ఒక పన్నెండు సన్నివేశాలు డైలాగ్స్ రూపంలో మీ ముందును పెడుతున్నాం. సన్నివేశం ఒకటి, సరిత తండ్రి చావు తర్వాత కుటుంబంలో బాధ్యతలు తన భుజాలపై పడినప్పుడు. సరిత: నాన్న వెళ్ళిపోయాక ఈ ఇంటి బరువు అంతా నా మీదే. తల్లి, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎందరి కోసం బతికేది నేనే. వీళ్ళు సుఖపడేలా చూసుకోవడమే నా జీవితం. సన్నివేశం రెండు, సరిత ఆఫీసు జీవితంలో ప్రవర్తించే విధానం. సరిత సహ ఉద్యోగికి: నేను పనిచేసే విధానం అందరికీ ఆదర్శమయ్యేలా ఉండాలి. క్రమశిక్షణే నాకు జీవితం. సన్నివేశం మూడు. రవి సరితను ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు. రవి, సరిత, నువ్వు ఎంత బాధ్యతల మధ్య నలుగుతున్నావో నాకు తెలుసు. కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వు ఒక్కడివే కాదు. సరిత చిరునవ్వుతో, నా ప్రేమ కన్నా కుటుంబానికి నేను అవసరం ఎక్కువ రవి. నా జీవితం వాళ్ళ కోసం. సన్నివేశం నాలుగు. తమ్ముడు సరిత చేతిలో డబ్బు అడుగుతూ. తమ్ముడు, అక్క, ఫీజు చెల్లించడానికి డబ్బు కావాలి. నువ్వు చూపెడితే, నువ్వు నా ఫీజు కడితే నా చదువు ఆగదు. సరిత, ఇదిగో ఈ నెల జీతం కూడా సరిపడదేమో అనిపిస్తుంది. అయినా సరే నీ చదువు ఆగకూడదు. ఏం చేసినా తర్వాత చూసుకుంటా. సన్నివేశం ఐదు. తల్లి జబ్బుతో బాధపడుతూ. తల్లి, సరిత, నీకే కష్టమేమో కానీ నాకు మందులు తెచ్చి పెట్టవలసిందే. నీ కన్నీళ్లు కడగడానికి నేను ఉన్నాను కదా. సరిత, అమ్మ, నువ్వు సంతోషంగా ఉంటేనే నాకు బలం. నీ కోసం నేను ఏదైనా చేస్తాను. సన్నివేశం ఆరు. చెల్లెలు పెళ్ళి ఊసు. సరిత తల్లి వద్ద, అమ్మ, చిన్నమ్మ పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు వాళ్లకు జీవితంలో కొత్త ఆరంభం కావాలి. తల్లి, కానీ నీ పెళ్లి కానీ పెళ్లి ఖర్చులు ఏవి సరిత? సరిత, ఏం చేసినా ఆ కర్తవ్యం పూర్తి చేస్తాను. సన్నివేశం ఏడు. రవి తన ప్రేమను వివరిస్తూ. రవి, సరిత, ఒక్కసారి ఆ కుటుంబ బాధ్యతల చక్రం నుండి బయటపడు. మనం కలిసి బ్రతుకుదాం. సరిత, రవి, ఆ కుటుంబం కోసం నేనే ఒక ఆధారం. వాళ్ళను వదిలి వెళ్ళలేను. ఇది నా తల్లి తండ్రి ఇచ్చిన బాధ్యత. సన్నివేశం ఎనిమిది. ఆఫీసులో సహోద్యోగి సరితను ప్రశంసిస్తూ. సహోద్యోగి, సరిత గారు, మీరు నిజంగా అద్భుతమైన వారు. ఇంత బాధ్యతల మధ్య కూడా పని విధానం ఎగ్జాంపులరీగా ఒక ఆదర్శంగా ఉంచుకుంటున్నారు. సరిత, ఇది కేవలం కర్తవ్యం మాత్రమే. నా జీవితానికి మరో అర్థం లేదు. సన్నివేశం తొమ్మిది. తమ్ముడు తప్పు చేస్తే సరిత తిడుతూ. తమ్ముడు తప్పు చేస్తే సరిత తిడుతూ ఈ డైలాగ్. సరిత, ఏమయ్యావురా, ఇంటి పరిస్థితి తెలుసు కదా, బాధ్యతలను గుర్తుపెట్టుకోకుండా ఇలా ప్రవర్తిస్తావా? తమ్ముడు, క్షమించక్క, ఇంక మళ్ళీ చెయ్యను. సన్నివేశం పది. చెల్లెలు పెళ్ళి. చెల్లెలు, అక్క, నువ్వు నాకు అమ్మలాగా. నువ్వు నా పెళ్లి చేసి అన్నీ కూడా నాకు చేసి పెట్టి సర్వస్వం ఇచ్చావు. సరిత అవమానంతో కన్నీళ్లు. ఇంకా చాలా బాగా చెయ్యాలి, కానీ కనీసం నీకైనా సంతోషం చూపించగలిగానని ఆనందంగా ఉంది. సన్నివేశం పదకొండు. తమ్ముడికి ఉద్యోగం వచ్చినప్పుడు. తమ్ముడు: అక్కా, చివరికి నాకు ఉద్యోగం వచ్చింది. ఇకనైనా నీ భారాన్ని తక్కువ చేస్తానక్కా. సరిత: నా జీవితంలో ఇదే నాకు నిజమైన ఆనందం. నీ విజయమే నాకు సంతృప్తి. సన్నివేశం పన్నెండు. చివరి సన్నివేశం. సరిత యొక్క అంతులేని బాధ్యతలపై. సరిత స్వీయ భావంతో ఇంటికి సంతోషం తేవడానికి ఇంత కష్టపడినా నాకు మాత్రం అంతులేని బాధ్యతలు తప్ప మరొకటి లేవు. నా జీవితానికి అసలు సుఖమేది? ఇదేనా అంతులేని కథ? ఫ్రెండ్స్, మరి ఈ కథను ముగించే ముందు కొన్ని మాటలు చెప్పుకుందాం ఈ కథ గురించి. అంతులేని కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. సరిత తన కుటుంబ బాధ్యతలను చివరి వరకు నిబద్ధతతో నిర్వర్తిస్తూ తల్లికి, తమ్ముడికి, చెల్లెలి జీవితాలకు తానే ఆధారమై ఉంటుంది. తమ్ముడికి చిన్న ఉద్యోగం వస్తుంది. చెల్లెలి పెళ్లి జరుగుతుంది. తల్లికి కొంచెం ఆరోగ్యం మెరుగవుతుంది. అయినా సరితకు జీవితంలో సంతృప్తి మాత్రం దొరకదు. తన త్యాగాలతో అందరికీ జీవితాలను చక్కబెట్టినప్పటికీ తన కోసం ఏమీ చేయలేకపోయిన బాధ సరితను లోపల కుదిపేస్తుంది. చివరికి నాకు బంధుత్వం, బాధ్యతలు, కన్నీళ్లు తప్ప మరేదీ లేనట్లే. ఇది నిజంగా అంతులేని కథ కదా అని తన మనసులో వేదన వ్యక్తం చేస్తుంది. లాస్ట్ ఫ్రేమ్. సరిత సానుకూలంగా ఎదురు చూస్తూ తన బాధ్యతల పయనాన్ని కొనసాగిస్తుందని చూపిస్తుంది. ఆమె జీవితంలో సుఖానికి ఎక్కడా స్థానం లేకుండా జీవితం ఒక ఎండమావిలానే అంతులేని కథగా మారిందని దర్శకుడు మనసులో ఆలోచింపచేస్తాడు. ఇది అంతులేని కథకు సారాంశమైన ముగింపు. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు ఈ చిత్రకథ సంక్షిప్తంగా విన్నారు. మరి ఈ అంతులేని కథలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడి ఎంతో సూపర్ హిట్ అయినటువంటి ఒక చక్కని పాట తాళి కట్టు శుభవేళ అనే పాటను మీకు వినిపించబోతున్నాం. మరి తప్పనిసరిగా వినండి, స్కిప్ చేయకుండా చివరి వరకు వింటారని ఆశిస్తున్నాం. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you very much.
తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఓహోహో ఆహాహా ఊహోహో ఏహేహే. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల. వికటి కవిని నేను. వినండి, ఒక కథ చెప్తాను. కాకులు దూరని కారడవి, అందులో ఒక కాలం ఎరుగని మానొకటి. ఆ అందాల మానులో అద్భుత వనంలో చక్కని చిలుకలు అక్క చెల్లెళ్ళు పక్కని గోరింకలు, ఒక గోరింకకు ఒక చిలకమ్మకు ఒద్దిక కుదిరెనమా. బావా రావా నన్నేలుకోవా, kiss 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 kiss. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల. మేళాలు తాళాలు మంగళ వాద్యాలు మిన్నంటి మోగెనమా. దుమ్ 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 దుమ్. మేళాలు తాళాలు మంగళ వాద్యాలు మిన్నంటి మోగెనమా. వలపు విమానాన తలుపులు వేగాన వచ్చాయి కాన్కులమా. ఊరేగుదారుల వయ్యారి బామలు వీణలు మీటెరమా. సింగారి బాణల ముంగాలి మూవల గల్లున మోగెనమా. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఓహో ఆహాహా ఓహో ఏహే. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో, ఏనాడు ఏ జంటకో రాసి ఉన్నాడు విధి ఎప్పుడో. తాళి కట్టు శుభవేళ మెడలో కళ్యాణమాల.